సింహాచలం అనే గ్రామంలో మీనా, రోజా అనే వదిన ఆడపడుచులు ఉండేవాళ్ళు. రోజా భర్త రోడ్డు ప్రమాదంలో మరణించాడు. భర్త మరణించిన తర్వాత రోజా అత్తగారింట్లో ఉండలేకపోయేది. అత్తగారు ఆమెను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకసారి రోజా అన్నయ్య వినోద్ ఆమెను చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తగారు ఆమెను చిత్రహింసలు పెట్టడం అతను చూస్తాడు. దాన్ని చూసి అతను చాలా బాధపడి అక్కడ పెద్ద గొడవే అవుతుంది. ఆ సమయంలో రోజా అత్తగారు,
హా, అంత అల్లారు ముద్దుగా ఆమెను పెంచుకుంటే ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోండి. వాడే బ్రతికి లేనప్పుడు ఈమె మాతో ఉండేం చేస్తుంది? తీసుకెళ్ళండి.
ఆ మాటలకి వినోద్ చాలా కోపంగా,
మా అమ్మాయి మాకు బరువేం కాదు, నేను ఇప్పుడే తీసుకొని వెళ్ళిపోతాను.
అని చెప్పి ఆమెను తీసుకుని ఇంటికి వస్తాడు. అక్కడ జరిగిన విషయమంతా భార్య మీనాతో చెప్తాడు. ఆమె ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుంటుంది. నిజానికి మీనాకి రోజా ఆ ఇంట్లో ఉండడం అస్సలిష్టముండదు. రోజులు గడుస్తున్నాయి. తనని ఎలా అయినా ఇంట్లో నుంచి బయటికి పంపించాలన్న ఉద్దేశంతోనే ఎప్పుడూ ఆమెను తిడుతూ ఉండేది. రోజా మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేది. నిత్యము ఆ మహాశివుణ్ణి ప్రార్థిస్తూ తన కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు పొద్దున్నే రోజా నిద్రలేచి ఇంటి బయట శుభ్రం చేస్తూ ఉండగా అప్పుడు మీనా బయటికొచ్చి,
చిచ్చి, పొద్దున్నే నీ ముఖం నాకెందుకు చూపిస్తున్నావు? పొద్దున్నే విధవరాలి ముఖం చూడటం అంత మంచిది కాదే. ఎవరికంట్లో పడమాక, ఈ పనులన్నీ నేను చూసుకుంటాలే. నువ్వు ఎవరికంట్లో అన్నా పడితే నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టినందుకు నన్ను నన్నంటారే.
ఆ మాటలకు రోజా కొంచెం బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంటి పని చక్కబెట్టి ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం వరకు భగవంతుడి ధ్యానం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో మీనా,
ఏమమ్మా, ఇంట్లో మనుషులు ఉన్నారా లేదా అని మాత్రం తెలీదా? నీ పాటికి నువ్వు పొద్దుననగా పూజగదికెళ్ళి కూర్చున్నావు. ఇంట్లో ఏముందో ఏం లేదో చూసుకునే పని లేదు. ఎప్పుడు ఆ పూజా మందిరంలో పడిచేస్తావు. అయినా నువ్వు ఆ మహాశివుని భక్తురాలైతే ఆయనలాగే ఆ శ్మశానంలో ఉండి సావచ్చుగా. ఈ ఇంట్లో ఎందుకుంటున్నావు? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు.
ఆ మాట వినగానే రోజా, అదేంటొదినా అలా మాట్లాడతావ్? ఆ ఇల్లు మనిల్లే కదా. ఆ పరమశివుడు ఎక్కడైనా ఉంటాడు. అదే ఆయన మహిమ. అయినా నువ్వు నన్నెందుకు అలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నేను పనులన్నీ చేసుకున్న తర్వాతే కదా పూజ చేసుకుంటుంది.
ఆహా, అవునా, చాలా మంచిదిలేమ్మా. వంట పనులు చేసినట్టున్నావే, ఆ వంటలు చేసి ఎక్కడ పెట్టావు? నీ నెత్తి మీద పెట్టుకున్నావా లేకపోతే గూట్లో దాచిపెట్టావా? మొద్దు మొహంలాగా చూస్తావేంటే, చెప్పి చావు.
ఎవరి గదుల్లో వాళ్ళ పెట్టేశాను వదినా.
అవునా, మంచి పని చేశావమ్మా. ఈసారి ఇలాంటి గొప్ప పనులు చేసే ముందు నాకు కొంచెం చెప్పు తల్లి, ముందుగా తెలుసుకొనుంటాను
అని కాస్త వెటకారంగా మాట్లాడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. రోజురోజుకి రోజా ఆ ఇంట్లో నరకం అనుభవిస్తూ ఉంటుంది. వాళ్ళన్నయ్య దాన్ని చూసి చూడనట్టుగా ఉంటాడు. రోజాకు ఆ ఇంట్లో మనశ్శాంతి లేకపోవడంతో తను కొంచెం అలా గుడికి వెళ్దామని గుడికి వెళ్తుంది. తను పూజ చేసుకుని అక్కడే చెట్టు దగ్గర కూర్చుంది. ఇంతలో ఒక ముసలాయన,
ఏం శంకరుడో ఏమో, ఆ శ్మశానంలో తిరిగి విభూతి పెట్టుకునేవాడు దేవుడంట. నాకేమీ అర్థం కావట్లేదు. నేను కోరుకున్న ఒక కోరిక తీర్చలేదు. నా జీవితంలో అన్నీ కష్టాలే
అని పెద్దగా అరుచుకుంటూ ఉంటాడు. అంతలో ఈ మాటలు విన్న రోజా, తాతయ్య గారు, ఆ భగవంతుని గురించి అందరికీ చెప్పవలసిన మీరే ఇలా మాట్లాడటం నాకు వింతగా అనిపిస్తోంది. నాకు తెలిసి నీకు ఆ భగవంతుని గురించి ఏం తెలియదనుకుంటా.
నాకు అన్నీ తెలుసు. ఆయన అసలు దేవుడే కాదు.
శివయ్య గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు? మనిషి కట్టెలపై కాలిన తర్వాత మిగిలేది బూడిదే అని ఎవ్వరూ ఏమీ తీసుకుని వెళ్ళలేరని ఆయన విభూది ధరిస్తారు. తన కంఠంలో విషాన్ని దాచిపెట్టి అమృతాన్ని పంచాడు. తలపై నుంచి గంగని మోస్తూ సర్వజనానికి నీటినందిస్తున్నాడు. శ్మశానంలో నివసిస్తూ మరణించిన వారికి శాంతి కలిగిస్తున్నాడు. అంతటి గొప్ప వ్యక్తిని నువ్వు అలా మాట్లాడుతున్నావు, తప్పు కాదా?
ఇంత చిన్న వయసులో ఆయన గురించి ఏం తెలుసని ఇంత గొప్పగా చెప్తున్నావు తల్లి?
శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా తాతయ్య. సృష్టిలో జరుగుతుంది, జరగబోయేది అంతా ఆయనకి తెలుసు. మన జీవితం ఎప్పుడు ఎలా మొదలైందో, ఎక్కడ ఎలా అంతమవ్వాలో సర్వం తెలిసిన ఆయన మనం ఆయన్ను ఏదడిగినా అడగకపోయినా అన్నీ ఆయనే ప్రసాదిస్తాడు అని అంటుంది. ఆ మాటలకు ఆ ముసలాయన
అని ఇంత గొప్ప భక్తురాలు అయ్యుండి కుంకుమ పెట్టుకోలేదేంటి?
అంటూ తన నుదుటి మీద కుంకుమ పెట్టబోతాడు. అప్పుడు రోజా, తాతయ్య, నా భర్త చనిపోయాడు. నేను కుంకుమ పెట్టుకోకూడదు.
ఆగమ్మా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పావు కదా. ఇది కూడా ఆ భగవంతుడు చేసిందేమో. నీ నుదుట కుంకుమ ఉండాలని ఆయన కోరుకున్నాడేమో.
అంటే దాని అర్థమేంటి తాతయ్య?
నువ్వు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోకూడదు? ఇంత చిన్న వయసులో ఇలా ఒంటరిగా మిగిలిపోతావా చెప్పు.
ఆ మాటలకు రోజా ఏం మాట్లాడకుండా ఉంటుంది. అప్పుడు ఆ ముసలాయన,
ఏందమ్మా ఆలోచిస్తున్నావు? ఈ సమాజం గురించా? ఈ సమాజము నువ్వు బాధపడుతుంటే చూస్తూ నిన్ను మరింత బాధ పెడుతుంది, కానీ తన చేతితో నీ కన్నీళ్లు తుడవదు. నాకు తెలిసిన ఒక సంబంధం ఉంది. మీ ఇంటికి పంపించి మీ వాళ్లతో మాట్లాడి చూడమంటావా?
వద్దు తాతయ్య, మీరు నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. అస్సలు అలాంటి ఆలోచనే వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ ముసలాయన,
నేను నిన్ను ఎలా వదిలి వెళతా అనుకున్నావు తల్లి?
అక్కడి నుండి మాయమైపోతాడు. రోజాతో మాట్లాడింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ మహాశివుడు. ఆయన లీలలు అర్థం కాక రోజా వెళ్ళిపోయింది. కాని జరగబోయేదేంటో రోజాకి తెలియదు కదా. రెండు రోజులు గడిచిన తర్వాత శంకర్ అనే వ్యక్తి రోజా ఇంటికి వెళ్ళి ఆయనతో ఇలా మాట్లాడతాడు.
ఈ చెల్లెలి గురించి నేను తెలుసుకొని వచ్చాను. నాకు చాలా డబ్బుంది. మీకు ఇష్టం ఉంటే ఈ సంబంధం ఖాయం చేసుకుందామని వచ్చాను.
వెంటనే వాళ్ళన్నయ్య వినోద్,
నా చెల్లెల గురించి మీరు పూర్తిగా తెలుసుకునే వచ్చారు కదా? నాకు అన్నీ తెలుసండి. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ చెల్లిని చేసుకోవడంలో నాకెలాంటి అభ్యంతరం లేదు. కట్న కానుకలు కూడా ఏమీ అవసరం లేదు. పెళ్లి నేను శివాలయంలో జరుపుకోవాలని అనుకుంటున్నాను
అని చెప్పగానే ఆ మాటలు విన్న మీనా మనసులో,
బాగా డబ్బున్న కుటుంబానికి వెళ్తే దీనికి కొమ్ములొచ్చేవు. దీన్ని ఎలాగైనా నా చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇక్కడే ఉంచి పనులన్నీ చేయించుకొని పని మనిషిలా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగడానికి అస్సలు వీల్లేదు
అని అనుకుని ఆ వ్యక్తితో,
మాకు ఇలాంటి సంబంధాలేమొద్దండి, దయచేసి వెళ్ళిపోండి. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా ఉమ్మేరు మా మీద.
అని హడావుడి చేసి అతన్ని బయటికి పంపించేలాగా మాట్లాడుతుంది. అక్కడ జరుగుతున్నదంతా రోజా వింటుంది. కాని ఏం మాట్లాడదు. రోజులు గడుస్తున్నాయి. శంకర్ ఏదో ఒక రకంగా రోజా అన్నయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. వినోద్కి ఆ పెళ్ళి ఇష్టమే, కానీ అతని భార్య ఒప్పుకోవడం లేదని శంకర్తో చెప్తాడు. అప్పుడు శంకర్,
ముందు మీ చెల్లెలు ఏమనుకుంటుందో కనుక్కోండి.
నాకు కలలో శివుడు కనిపించి చెప్పాడు అతన్ని పెళ్లి చేసుకోమని. నాకు ఈ పెళ్లి ఇష్టమే అన్నయ్యా. ఆ మాటలకు వినోద్ చాలా సంతోషపడుతూ ముగ్గురూ కలుసుకునేలాగా ఏర్పాటు చేస్తాడు. వాళ్ళు ముగ్గురూ కూర్చొని మాట్లాడుకుంటారు. అప్పుడు రోజా తన అన్నయ్యతో మాట్లాడుతూ, అన్నయ్యా, వదిన ఖచ్చితంగా మా పెళ్లికి ఒప్పుకుంటుందా? ఒక పని చేద్దాం. ఆ మహాశివరాత్రి రోజు మన ఇంట్లో పూజ చేసుకుందాం. ఆ పూజతో ఆ శివయ్యే వదిన మనసు మారుస్తాడు అని అంటుంది. అందుకు వాళ్ళు సరే అని అంటారు. మహాశివరాత్రి రానే వచ్చింది. రోజా వాళ్ళింట్లో పూజ మొదలు పెడుతుంది. ఆ పూజకి శంకర్ కూడా వస్తాడు. శంకర్ని చూసిన మీనా తన భర్త వినోద్తో చాలా కోపంగా,
ఏవండి, ఆ శంకర్ ఇక్కడికెందుకొచ్చాడు? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
ఏం లేదు లేవే, పూజ కోసమని నేనే పిలిచానులే, నువ్వు నువ్వలా ఉండు.
అది కాదండి, మన ఇంట్లో పూజకి ఆయన్నెందుకు పిలిచారు? అదే అడుగుతున్నాను. ఆ విషయమేంటో చెప్పి చావండి, మిగతా సొల్లంతా ఎందుకు?
ఇప్పుడు తను నా స్నేహితుడైపోయాడు. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి రమ్మన్నాను.
అని అంటాడు. ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత అందరూ ఉపవాసంతో ఉండి జాగారం చేస్తూ ఉంటారు. మీనా మనసులో,
వీళ్ళందరూ ఉపవాసం ఉండడమే కాకుండా నా కడుపు కూడా మాడిపోయేలా చేస్తున్నారు. అసలు నాకిలా చేయడం అస్సలిష్టం లేదు.
అని అనుకుంటూ ఆ పరమశివుని విగ్రహం వైపు చూస్తుంది. దాన్ని చూసిన ఆమె ఆమెకు తెలియకుండానే భగవంతునికి చేతులెత్తి నమస్కరిస్తుంది. దాన్ని చూసిన వాళ్ళు ముగ్గురూ కూడా చాలా ఆశ్చర్యపోతూ,
వామ్మో, కాసేపట్లో తను ఇలా మారడమేంటి? ఇదంతా ఆ భగవంతుని కృపే.
అంటూ మాట్లాడుకుంటూ ఉండగానే మీనాకి ఆ మహాశివుడు తన స్వరాన్ని ఆమెకు వినిపిస్తాడు.
మీనా, చిన్నప్పుడు నా దగ్గరే ఉండేదానివి, నన్నే స్మరిస్తూ ఉండేదానివి. ఇప్పుడు ఈ తండ్రి నీకు చేదుగా మారాడా తల్లి? నా బంగారు తల్లి, ఎందుకు నా వద్దకు రావడం లేదు? మనుషుల్ని నా బిడ్డ ఎందుకు అసహ్యించుకుంటుంది? ఎందుకు తన మనసు మారిపోయింది? ఎందుకని నా బిడ్డ ఎదుటివారిని ఇబ్బందులు పెడుతుంది?
శివయ్య మాటలకు మీనా ఏడుస్తూ, స్వామీ, నన్ను క్షమించండి. ఇన్ని రోజులు నీ మహిమ తెలుసుకోకుండా చాలా తప్పుగా ప్రవర్తించాను. మీ విషయంలో, రోజా విషయంలో నన్ను క్షమించండి స్వామి.
<laughs> ఇక నుంచి నా బిడ్డ నాతోనే ఉండాలి, నన్ను ఆరాధించాలి, తన మనసు మార్చుకోవాలి.
తప్పకుండా స్వామి. మీరు ఎవరికీ కలగని భాగ్యం నాకు నాకు కలిగించారు. నేను ఎప్పటికీ మిమ్మల్నే ఆరాధిస్తా. అందరితో కల్మషం లేకుండా ఉంటాను. నిజంగా స్వామి. ఆ మాటలకి శివయ్య స్వరం నవ్వుతూ అక్కడి నుండి మాయమైపోతుంది.
<laughs>
వెంటనే మీనా, శివయ్య, ఆ శివయ్య స్వరం నాకు వినిపించాడు. రోజా, నిన్ను ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పెట్టానమ్మా. నన్ను నన్ను క్షమిస్తావు కదా? ఆ శివయ్య నా కళ్ళు తెరిపించాడు. మీ ఇద్దరికీ నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. అందుకు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. వాళ్ళందరూ కలిసి పూజ చేసుకొని ఆ శివరాత్రి చాలా బాగా గడుపుతారు. తర్వాత రోజు మళ్ళీ పూజ చేసుకొని అందరూ కలిసి విందు చేస్తారు. కొద్ది రోజులు గడిచిన తర్వాత మంచి ముహూర్తం. ఈరోజు రోజాకి శంకర్కి పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన తర్వాత ఆ కుటుంబంలో చాలా మార్పులొస్తాయి. ఎందుకంటే శంకర్ చాలా మంచివాడు. అందరూ కలిసి ఒకే చోట ఉందామని అందర్నీ ఓ చోట ఒకే ఇంట్లో ఉండేలాగా చేస్తాడు. ఇక ఆ భోగ భాగ్యాలన్నీ కూడా అందరూ అనుభవిస్తూ ఆ పరమశివుణ్ణి తలుచుకొని సంతోషంగా జీవిస్తారు. ఇంతటి గొప్ప వరాన్ని కోల్పోకండి. మహాశివరాత్రి రోజు జాగారం చేసి మనసులో ఉన్న కోరికను బయటపెడితే ఆ శివయ్య ఆ కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. అందరూ చెప్పండి, హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర.